Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి కానూరు. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తుంది కానూరు మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ కూడా మనకి బస్ రూట్ అండి. అలాగే ముందుగా కానూరు అంటే గుర్తుకొచ్చేది మనకి ఇక్కడ స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్టల్స్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. అలాగే ఇక్కడ నిత్యావసరాలు కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నీ ప్రతిదీ. అలాగే మనకి బస్ సర్వీసు, ఆటో సర్వీస్ కూడా ఉంటుందండి. మనకి కానూరులోని మైత్రి నగర్లో మనకి సైట్ అయితే సేల్కి ఉందండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది మైత్రి నగర్లోని ఏరియా అండి. చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్ సైట్ అన్నమాట. మనకి దీని కొలతలు వచ్చేసి ముప్పై ఏడు పాయింట్ ఐదు, లోతు వచ్చేసి యాభై ఐదు అండి. గజం కాస్ట్ డెబ్బై వేలు చెప్తున్నారండి, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ప్లాట్ ముందు రోడ్డు కూడా thirty three feet road, cement road అన్నమాట. లొకేషన్ అయితే నెంబర్ వన్ ఉందండి. Ready to construction. Bandar వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel.